గత ఐదేళ్లలో వైసీపీ అరాచక పాలన నడిపిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజలకు జనరంజక పాలన అందిస్తోందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. వైసీపీ మతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రలు చేస్తుందని విమర్శించారు. టీటీడీ గోశాలలో గోవుల మరణాలను రాజకీయంగా వాడుకోవడం తగదని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్ భూమన అక్రమాలు చేశారని, కల్తీ నెయ్యి, బెల్లం, బియ్యం కొనుగోలు జరిగాయని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్ ద్వారా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోందని అన్నారు. డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఘటనలు వైసీపీ పాలనలోనే జరిగాయని గుర్తు చేశారు. అభివృద్ధిపై సవాల్ చేయాలని వైసీపీకి వనమాడి ఛాలెంజ్ విసిరారు. ఈ సమావేశంలో మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్, ఓమి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి లేదు కదా, అభివృద్ధిని పక్కన పెట్టారు, అరాచక పాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అందుకే ఈ కూటమి ప్రభుత్వం రావాలని కోరుకున్నారు, వచ్చింది. ఆ విధంగా మీరు ఆశించిన విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఈ రోజున అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఈరోజు కష్టాలతో ఉన్నప్పటికీ ముందుకు తీసుకెళ్తుంది. అలాంటి సమయంలో ఈరోజు పరిపాలన చేస్తున్న విధానం అంతా కూడా ఈ ప్రభుత్వం వైట్ పేపర్ రిలీజ్ చేస్తుంది. ఏం చేయబోతున్నాం, ఏం చేస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు చెప్తుంది ఈ ప్రభుత్వం. చెప్పిన దాని మీద మీరు ఒక్కటి కూడా దాని మీద కామెంట్ చేయలేకపోతున్నారు. ప్రతిపక్షాలు మాట్లాడకుండా తోవ లేకుండా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఎక్కడ అవకాశం లేదు ప్రతిపక్షం అక్కడ మాట్లాడడానికి. ఈరోజు ఏదైతే అభివృద్ధి ఆగిపోయిందో, ఒక పక్కన రాజధాని అమరావతి కానీ, పోలవరం కానీ, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎటువంటి అభివృద్ధి చేయాలో ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. ఆ సమయంలో ప్రజలందరూ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్సెల్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే కాకుండా ప్రజాప్రతినిధులు కూడా ప్రతి బుధవారం గ్రీవెన్సెల్ పెట్టాలని చెప్పేసి గ్రీవెన్సెల్ పెట్టి సమస్యలు తెలుసుకుని క్షేత్రస్థాయిలో అయి పరిష్కారం చేస్తుంది. ఇలాంటి సమయంలో ప్రతిపక్షానికి మాట్లాడే తోవ లేకుండా, మాట్లాడే అవకాశం లేకుండా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ రోజున వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఈరోజు ఏం తీసుకున్నారండి? ఈరోజు తిరుపతిలో ఏదైతే గోశాల ఉందో గోవులు మరణిస్తే దాని మీద రాజకీయం చేస్తున్నారు. చూడండి ఎంత విచిత్రం. అక్కడ కూడా ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళు కావాలని చేస్తుంది ఇది. ఎవరైతే భూమా కరుణాకర్ రెడ్డి ఉన్నారో గతంలో ఆయన చైర్మన్గా పనిచేస్తారు. అక్కడ చైర్మన్గా పనిచేసినప్పుడు అక్కడ చాలా అవకతవకలు జరిగినాయి, మీ అందరికీ తెలుసు. నెయ్యి విషయంలో కానీ, ఆరు వందల రూపాయలు కొనవలసిన నెయ్యి రెండు వేల రూపాయలు కొన్నాడు ఆయన. అదైనా కల్తీ నెయ్యి, దాన్ని పట్టుకున్నారు. యాభై రూపాయలు కొనాల్సిన బియ్యం తొంభై రూపాయలు కొన్నాడు, దాన్ని కూడా నిగ్గుదేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే బెల్లం అరవై రూపాయలు కొనవలసింది నూట ఇరవై రూపాయలు. ఇవన్నీ కూడా అవకతవకలన్నీ బయట పెడుతూ ఈరోజు చాలా స్పష్టంగా ముందుకెళ్తున్న సమయంలో డైవర్ట్ చేయాలన్న ఆలోచనతో ఈ రోజున గోశాలలో గోవులు మరణిస్తే దానికి ఛాలెంజ్ చేస్తున్నారండి వీళ్ళు. ఏవా మతుందా లేదా? గోవులకి దానం కొని దాంట్లో కూడా మోసం చేశారు మీరు, అవినీతి పాల్పడ్డారు. గోవులకి దానం పెట్టి దగ్గర దాంట్లో కూడా అవినీతి చేస్తారు మీరు. ఇవన్నీ కూడా బయట పెడుతున్నప్పుడు ఈ విషయంలో ఛాలెంజ్ చేసి అక్కడికి వస్తాం మేము అని ఛాలెంజ్ చేసి, ఏమంటే మీరు వస్తే అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది కదండి, గొడవలు అవుతాయి కదండి, ఇవన్నీ మీకు తెలుసు కదండి. ఛాలెంజ్ అంటే దాని మీద కదండి ఛాలెంజ్ చేయవలసింది, అభివృద్ధి మీద ఛాలెంజ్ చేయాలి మీరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనిచేస్తున్న విధానంలో ఛాలెంజ్ చేయాలి మీరు. ఎక్కడ చేశారండి ఇంతవరకు? ఎవరైనా ఛాలెంజ్ చేశారండి? మీరు చేస్తున్న విధానం ఇది తప్పని ఎక్కడైనా చూపించారండి మీరు? చూపించలేదు. ఇది కేవలం ఏది దొరక్క కేవలం తిరుపతి తిరు దేవస్థానం ఈరోజు గతం కంటే బాగా ఈరోజు సేవలు అందిస్తున్నారు. ఈరోజు కోట్లాది మంది భక్తులు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు వీళ్ళు. ప్రజలారా మీరు కూడా అర్థం చేసుకోవాలి ఎటువంటి విషయాల మీద వీళ్ళు మాట్లాడుతున్నారు, ఏ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే అపప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారు. దానికి ఈరోజు గోవులను అడ్డు పెట్టుకుని ఈరోజు రాజకీయం చేయాలని చూస్తున్నారు. అది కాదు కావాల్సింది. అభివృద్ధి మీద మాట్లాడండి. ఈరోజు చేస్తున్న అభివృద్ధి మీద ఛాలెంజ్ చేయండి మీరు, కానీ చేయలేరు. ఏమండి మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏంటని చేస్తారు పరిపాలన? కక్షాదింపులు చేస్తారు. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే వాళ్ళు ఏం చేస్తారండి మీరు? గతంలో సుధాకర్ అనే డాక్టర్ గారు మాస్క్ అడిగితే రోడ్డు మీద రెండు చేతులు కట్టి రోడ్డు మీద పడుకోబెట్టారండి. గోవుల గురించి మాట్లాడక మానవుని మనిషిని రోడ్డు మీద పడుకోబెట్టారు మీరు. టీవీల్లో దాంట్లో వస్తూ ఉంటే కనీసం చూసానా సరే ప్రభుత్వం స్పందించిందండి? సుబ్రహ్మణ్యం డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చారు. మీరు మాట్లాడారండి ఎప్పుడైనా? మనుషులు చంపేశారు మీరు. ఒక రాజమండ్రిలో ఒక అబ్బాయి కల్తీ మందు అమ్మేస్తున్నారు, ఎక్కువ రేటు అమ్మేస్తున్నారని చెప్తే గుండిగించారు మీరు. ఎంతో మందిని ప్రశ్నిస్తే ఎదురుదాడులు చేసి ఎంతోమంది చంపేశారు మీరు. మనుషులు చంపేస్తారు మీరు. గోవులనేవి సహజంగా వయసు అయినప్పుడు చనిపోవడం, దానికి ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు ఆటోమేటిక్ చనిపోవడం జరుగుతుంది తప్ప దాన్ని రాజకీయం చేస్తున్నారు మీరు. మీరు మనుషులు చంపేస్తారు ప్రభుత్వం ఉన్నప్పుడు, ప్రశ్నించిన చంపేస్తారు మీరు.
ఏ రోజున దానికి మీరు చర్చకు వచ్చారండి? ఒక్కరు మాట్లాడలేదు ఆ రోజున.